ఓం అస్మద్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. ప్రకృతి ప్రతి వ్యక్తికి అపార శక్తి సామర్థ్యాలను ప్రసాదిస్తుంది. ఆ అంతరంగ శక్తిని గుర్తించి పూర్తి స్థాయిలో వినియోగించుకుంటే వ్యక్తిగతంగా ఎదగడమే కాదు, సమాజానికి ప్రయోజనకారులు కావచ్చు, జీవితాన్ని సార్థకం చేసుకోవచ్చు. జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి అనేక మార్గాలను సూచించాయి శాస్త్రాలు. అలాంటి వాటిలో అందరూ సులభంగా అనుసరించగలిగినది నాలుగు జ్ఞాన యజ్ఞాల మార్గం. జ్ఞానాన్ని అర్థించే విద్యార్థిగా, దాన్ని పంచే గురువుగా, విజ్ఞాన సృష్టికర్త పాత్రలో, జ్ఞానార్జనకు ఇతరులను ప్రోత్సహించే బాధ్యతలు, ఈ నాలుగు యజ్ఞాలు చేయవచ్చు మనిషి. అందరి జీవితాలు విద్యార్థులుగానే మొదలవుతాయి. డిగ్రీ పట్టా చేతికొస్తే చదువు అయిపోయినట్లు అని చాలామంది భావిస్తారు. కానీ నిజానికి విద్యార్థి దశకు ఆది తప్ప అంతం లేదు. జీవితాంతం నేర్చుకుంటూ ఉన్నవారే లౌకిక ప్రపంచంలో ఆధ్యాత్మికంగా కూడా రాణించగలరు. జ్ఞానం ఎంత సంపాదిస్తే అంతగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నిత్య విద్యార్థికి లోకం నిత్యనూతనంగా కనిపిస్తు కనిపిస్తుంది. ఆసక్తి, ఉత్సాహం వారిని ఎల్లప్పుడూ ఆనందంగా ఉంచుతాయి. రెండో జ్ఞానయజ్ఞం గురువుగా మారడం. మనం నేర్చుకున్న జ్ఞానాన్ని మరొకరికి పంచినప్పుడు లభించే తృప్తి వేరు. దానికి ఉపాధ్యాయ వృత్తే చేపట్టక్కర్లేదు. భాష, కళ, విద్య, నైపుణ్యం ఏదైనా సరే మనకు వచ్చిన అవకాశాన్ని మనం ప్రతి చోట ఇతరులకు నేర్పవచ్చు. మూడవది స్వాధ్యాయ ప్రవచనే చ నే నేర్చుకో బోధించు అని చెప్తాయి ఉపనిషత్తులు. బోధించడం అంటే సమాజానికి సేవ చేయడమే మూడో యజ్ఞం. ఇంకా నాలుగు, మనమే జ్ఞానాన్ని సృష్టించే స్థాయికి ఎదగడం. జ్ఞాన సముపార్జనలో భాగంగా ఎన్నో పుస్తకాలు చదువు చదువుతాం. వాటన్నిటి సారాన్ని క్రోడీకరించి కొత్త పాఠాలను మనమే తయారు చేసుకోవచ్చు. అది ఏ రూపంలో చేయగలమన్నది మన సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుంది. నేర్చుకోవడం, పంచుకోవడం, సృష్టించడం, ప్రోత్సహించడం అనే ఈ నాలుగు జ్ఞానయజ్ఞాలు నేటి ప్రపంచానికి చాలా అవసరమైనవి. అన్ని రంగాల్లో అవధులు దాటిన స్వార్థమే కనిపిస్తున్న ఈ రోజుల్లో నేను నా అన్న పరిధులు దాటి మన అన్న భావన పెంపొందించుకోవడానికి అవే మూలస్తంభాలు అవుతాయి. సమాజంలో శాంతి సౌఖ్యాలు నెలకొల్పుతాయి. ఈ విధంగా అందరూ ఈ నాలుగు యజ్ఞాలను చేసి సమాజానికి ఉపయోగపడాలి. జై శ్రీమన్నారాయణ.